నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టభద్రుల ఎమ్మెల్సీగా కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ వి. నరేందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కోమిరెడ్డి కరంచంద్ విజ్ఞప్తి చేశారు. ఆదివారం మెట్పల్లిలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత కేవలం ఏడాదిన్నర కాలంలోనే సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో 56,000 ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయడం జరిగిందని అన్నారు. అలాగే 14 సంవత్సరాలుగా నిలిచిపోయిన గ్రూప్ 1 పరీక్షలను ప్రభుత్వం విజయవంతంగా నిర్వహించి నియామక ప్రక్రియను పూర్తి చేసిందని తెలిపారు.
నియోజకవర్గ పట్టభద్రులకి అందరికీ విజ్ఞప్తి. 27 తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన శ్రీ నరేందర్ రెడ్డి గారికి రెండో సంఖ్య మీద ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాము. కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత క్రియేట్ చేయడం జరిగింది. అంతేకాకుండా 14 సంవత్సరాలు ఏదైతుందో గ్రూప్ 1 పరీక్ష ఈ రాష్ట్రంలో జరగలేదు. అటువంటి పరీక్షను ఏదైతుందో ఈ ప్రభుత్వం నిర్వహించి మార్చి 31 వరకు మొత్తం ప్రక్రియ పూర్తి చేసి గ్రూప్ 1లో కూడా రిక్రూట్మెంట్ చేయబోతుంది. అంతేకాకుండా అత్యుత్తమైన ఏది ప్రతిష్టాత్మకమైన ఎగ్జామ్ ఏదైతుందో సివిల్ సర్వీసెస్ పరీక్షలు ఏదైతుందో ఎవరైతే తెలంగాణ రాష్ట్రం నుంచి మెయిన్స్కి క్వాలిఫై అయినారో దాదాపు 21 మందికి ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు 1,00,000 రూపాయలు చెక్ ఇవ్వడమే కాకుండా ఢిల్లీలో ఫ్రీ అకామిడేషన్ ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా ఏదైతుందో సహాయపడుతున్నారు. మళ్ళీ నేను అందరికీ పట్టభద్రులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే 27 నాడు దయచేసి ఓటింగ్ కేంద్రానికి వెళ్ళి మొదటి ప్రాధాన్యత ఓటు శ్రీ నరేందర్ రెడ్డి గారికి, ఏదైతే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన శ్రీ నరేందర్ రెడ్డి గారికి సీరియల్ నెంబర్ 2పై ఓటేసి అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మళ్ళీ మీ అందరినీ పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటున్నాను, కోరుకుంటున్నాను.